హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ప్రతి ఒక్కరికి నమస్తే, హాయ్, హలో. ఓకే, చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడక. ఎప్పుడు కొట్టే డైలాగే కదా ఇది, చాలా రోజులు అవుతుంది మీతో మాట్లాడక అని కానీ చెయ్యట్లేను. సరే ఓకే, అది వదిలేయండి. ఈ ఇయర్ అయిపోతుంది, ఈ ఇయర్ అయిపోతుంది, కొత్త సంవత్సరం రాబోతుంది. జస్ట్ టూ డేస్లో, టూ డేస్ త్రీ డేస్, ఇంకొక త్రీ డేస్లో కొత్త సంవత్సరం రాబోతుంది రాబోతుంది. ఈ ఇయర్లో మీరు చేద్దామన్న పనులు చేశారా? నిజంగా మీ హార్ట్ మీద చెయ్యేసుకొని చెప్పండి. నేను ఏదన్నా పని అనుకున్న పని చేశాను అన్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి నాకు కూడా, నేను కూడా వింటా, నేను మీకు రిప్లై ఇస్తా. ఓకే, నేను చెప్తున్నా ఏంటంటే, నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేద్దామన్న పని ఒక్కటి కూడా చేయలే, చెయ్యలేదు. నా మీద నాకే చిరాకు అనిపిస్తుంది, ఎందుకంటే చేయలే కదా, వాస్తవం ఒప్పుకోవాలి. కాబట్టి నేను చేయలేదు. ముందు ముందు ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో చెప్పలేం. ఓకే, మీరైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏమేం పనులు అనుకున్నారు, ఏమేం చేయలేదు, ఎందుకు చేయలేదు, దానికి కారణం ఏంటి అనేటివి ఇలాంటివన్నీ కొంచెం ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే దానికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. మనం చేద్దామన్న పనికి కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులని ఒకసారి కూర్చొని దృష్టి పెట్టి ఆలోచించండి. ఆలోచిస్తే ఆ అడ్డంకులు తొలగించే తొలగిస్తాం. తొలగించుకొని మళ్ళీ మన పనులు మనం యాజ్ it ఈస్గా చేసుకునేటట్టు చేసుకోవాలి. ఎందుకంటే మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి కొన్ని goals పెట్టుకోండి. ఆ goals రీచ్ రీచ్ అయ్యేదాకా మనం వర్క్ అనేది చేస్తూనే ఉండాలి. నా goals అయితే ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. మనిషి బ్రతికున్నంత వరకు goals ఉంటూనే ఉంటాయి. ఒకటే గోల్ కాదు, రెండు గోళ్ళు కాదు, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఉంటూనే ఉంటాయి. కాబట్టి మీరు ఏమేం గోల్ రీచ్ అయ్యారు, ఏమేం గోల్ రీచ్ కాబోతున్నారు, మీ మైండ్లో ఏముంది, మీ మీరు ఏమనుకుంటున్నారు, ఇలాంటివన్నీ ఏమన్నా ఉంటే నాకు చెప్పాలని మీకు అనిపిస్తే చెప్పండి, నేను వింటా, నేను మీకు రిప్లై ఇస్తా. నా గోల్ కూడా అడగండి, నేను చెప్తా. కానీ నేను నా గోల్ నెరవేరిన తర్వాత మాత్రమే మీకు చెప్తా. goals అనేటివి ఎప్పటికప్పుడు మారుతూనే ఉండాలి. ఒకటే గోల్ పెట్టుకుని దానికోసం వర్క్ చేసి ఆ గోల్ని రీచ్ అయిన తర్వాత స్టాప్ అవ్వడం అనేది కాదు జీవితం కదా. నాకు తెలిసినంత వరకు అయితే ఒక గోల్ పెట్టుకోవాలి, ఆ గోల్ని రీచ్ కావాలి, రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో గోల్ని పెట్టుకోవాలి. అలా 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 సాగిపోతానే ఉండాలి. ప్రతి ఒక్కటి రీచ్ అవుతామని లేదు, ప్రతి ఒక్కటి రీచ్ కామని లేదు. రీచ్ అయినంత మాత్రాన హ్యాపీగా ఫీల్ అవ్వడం, రీచ్ కాకపోవడం కానంత మాత్రాన సాడ్గా ఫీల్ అవ్వడం, ఇలాంటివి వద్దు, ఇట్లా ఉండొద్దు. మనం పెట్టుకున్న గోల్ని రీచ్ అయినా కాకపోయినా ఎప్పుడు ఒకేలాగా ఉండాలి కదా. అలా ఉండడమే బెటరు. ఎందుకంటే మనం పెట్టుకున్న goals reach కాకపోతే ఆ బాధని తట్టుకోవడం మన వల్ల కాదు. కాబట్టి అలా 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 ఫ్లాసింగ్ క్లౌడ్స్ లాగా పోతానే ఉంటాయి, వస్తానే ఉంటాయి కదా. కొత్త కొత్తవి పోతానే, కొత్త కొత్తవి వస్తాయి, పాత పాతవి పోతాయి. అలా అలా గడిచిపోతుంది కాలం. గడపాలి, మనం కూడా హ్యాపీగా గడపాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ సంవత్సరంలో మీకేమేమి అనిపించింది, మీరు ఎవరెవరి దగ్గర ఎలాంటి మెప్పులు పొందారు, తలవంపులు తెచ్చుకున్నారు, ఇలాంటివన్నీ ఒక్కసారి రివైండ్ చేసుకోండి. నేను కూడా చేసుకుంటా. చేసుకొని థర్టీ ఫస్ట్ రోజు ఎవరు నిద్రపోకుండా ఇలాంటివన్నీ నేను ఈ ఇయర్లో ఏం చేశాను, నేను ఎవరెవరి దగ్గర చివాట్లు తిన్నాను, ఎవరెవరు నన్ను ప్రౌడ్గా ఫీల్ అయ్యా చేశారు, ఇలాంటివన్నీ థర్టీ ఫస్ట్ రోజు కూర్చొని మంచిగా ఆలోచించుకోండి. ఆలోచించుకొని మంచి మంచి స్టెప్స్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి నేను కూడా ఆలోచిస్తా, ఏంటి ఈ ఇయర్లో నేను చేసిన తప్పేంటి, నేను చేసిన మంచి పనులు ఏంటి, నేను చేసిన చెడ్డ పనులు ఏంటి, ఇవాళ ఇలాంటివన్నీ తెలుసుకుంటేనే కదా మనకు ఇది ఇది మంచిది, ఇది చెడుదు అని తెలిపే తెలిసేది. మనకు చెప్పే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి లోకాన్ని చూసుకుంటూ మనం పోవాలి తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. సరే మరి కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి ప్రతి ఒక్కరు, లైక్, సబ్స్క్రైబ్, షేర్, ఓకేనా? సరే మరి బాయ్ ఫ్రెండ్స్. ఓకే, ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఎస్, నేనే ఫస్ట్ చెప్తున్నా మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. బాయ్.